Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
సాధారణంగా జాతకాలు ఎప్పుడు చూయిస్తాం? గృహప్రవేశాలకో లేదంటే పెళ్లిళ్లకో చూపిస్తుంటాం. ఇక వ్యాపారాలు ప్రారంభించే ముందు గాని, భాగస్వామ్య కంపెనీలు కలిసొస్తాయో లేదోనని ఇలా పలు రకాలుగా జ్యోతిష్యం చూయించుకోవడం ఆనవాయితీ. మరి ప్రభుత్వ పెద్దలు కూడా జాతకాలు నమ్ముతారా అంటే అవుననే సమాధానం వస్తుంది. తెలంగాణ మంత్రుల పదవుల పంపకంలో జాతకాలే పెద్ద పాత్ర పోషిస్తున్నాయనేది చర్చనీయాంశంగా మారింది. 50 రోజులు ఊసేలేని మంత్రివర్గ విస్తరణ, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు డిసెంబర్ 11న వెలువడ్డాయి. టీఆర్ఎస్ పార్టీ మరోసారి అధికారం చేజిక్కించుకుంది. ముఖ్యమంత్రిగా కేసీఆర్, హోం మినిస్టర్గా మహమూద్ అలీ పదవీ బాధ్యతలు స్వీకరించారు. మరి మంత్రివర్గ విస్తరణ ఎందుకు ఆలస్యమవుతుందనేది ఎవరికీ అంతుచిక్కని ప్రశ్న. వివిధ కారణాలతో వాయిదా పడుతూ వస్తోంది. అదలా ఉంటే కేబినెట్ విస్తరణపై సీఎం కేసీఆర్ తీవ్రంగా కసరత్తు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఎన్నికల ఫలితాలు వచ్చి దాదాపు 50 రోజులవుతుంది. ఇంతవరకు మంత్రివర్గ విస్తరణపై ఎలాంటి క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నెల 30 లేదా 31వ తేదీన కేబినెట్ విస్తరణకు ఛాన్స్ ఉందని, లేని పక్షంలో ఫిబ్రవరి 7న ముహూర్తం కుదిరే ఛాన్స్ ఉందనే టాక్ నడుస్తుంది. తెలంగాణలో కొత్త పంచాయతీ మంత్రివర్గ విస్తరణ ఆలస్యం జరుగుతుండటంతో ఆసక్తికరమైన చర్చ తెరపైకి వచ్చింది. సోమవారం నాడు ఓ టీవీ ఛానల్ డిస్కషన్లో మాట్లాడిన బీజేపీ నేతలు జాతకాల మూలంగా కేబినెట్ విస్తరణలో ఆలస్యం జరుగుతుందంటూ వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక్కొక్కరి జాతకం చూసుకుంటూ మంత్రి పదవులు ఇస్తారనే వాదన హాట్ టాపిక్ అయింది. కాంగ్రెస్ పార్టీతో పాటు టీజేఎస్ లీడర్లు కూడా బీజేపీ నేతల కామెంట్లకు మద్దతుగా మాట్లాడటం చర్చనీయాంశంగా మారింది. అయితే టీఆర్ఎస్ నేతలు ఆ విషయాన్ని ఖండించినప్పటికీ ప్రజా ఆమోదయోగ్యమైన మంత్రులే కొలువుదీరుతారని చెప్పుకొచ్చారు. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రాలను బలంగా నమ్మే కేసీఆర్ తాజాగా మంత్రివర్గ విస్తరణకు ఆయా నేతల జాతకాలను జోడిస్తున్నారనేది బీజేపీ నేతల వాదన.
అదలా ఉంటే మంత్రివర్గంలోకి తీసుకునే నేతల జాతకాలను సీఎం కేసీఆర్ ఓ పండితుడి దగ్గర చూపిస్తున్నారట. ఒక్కో దగ్గర ఒక్కో తీరు చెప్పే జాతకాలతో నేతల భవితవ్యం ఎలా మారబోతుందో చూడాలి. ఇదిలా ఉంటే మంత్రి పదవులపై ఎన్నో ఆశలు పెట్టుకున్న కొందరు నేతలను ఈ జాతకం భయం వెంటాడుతుందట. రెండోసారి అధికారంలోకి వచ్చాక రాష్ట్రాభివృద్ధిపై ఎక్కువ ఫోకస్ పెడతానంటున్న సీఎం కేసీఆర్ అందులో భాగంగా ప్రభుత్వం మరింత పటిష్టంగా ఉండేందుకే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. అయితే జాతకాలు కుదిరి బెర్త్ దక్కుతుందో లేదో అని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతున్నారట.
మా ప్రోగ్రామ్స్ మీకు నచ్చినట్లయితే మా గోల్కొండ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను నొక్కండి. ఒకవేళ మా ప్రోగ్రామ్స్ నచ్చినట్లయితే కమెంట్ చేయండి.